నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ కొరకే దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి తెసులోనికి రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచ్చినాన్ని చదువుదాం సమాధాన కర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధ గాక మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభు అయిన యేసు రాకడ నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడునుగాక చదువుబడిన లేఖన భాగాన్ని మనము ధ్యానించినట్లయితే ఎవరైతే ప్రభుని ఎరిగి ప్రభుయందు విశ్వాసముంచి జీవిస్తారో దేవుడు వారందరిని కూడా నిందారహితులుగాను సంపూర్ణులుగా చేసి మన ప్రాణ ఆత్మ దేహములను ఆయన రెండవ రాకడులో ప్రభువుని ఎదుర్కోవడానికి ప్రభువును కలుసుకోగలిగినట్లుగా ఆయనే మనలందరినీ కాపాడే దేవుడు శ్రమల్లో ఉన్నా కష్టాలలో ఉన్నా బాధలలో ఉన్న ఇబ్బందులలో ఉన్న ఒకవేళ ఎలాంటి పరిస్థితులను మీరు అనుభవిస్తున్న మనము ఆరాధిస్తున్న దేవుడు ఇష్రాయులను కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని వాగ్దానము చేస్తున్న దేవుడు ఆయనే మనందరినీ కాపాడే దేవుడు ఒకవేళ ఆయన మనల్ని కాపాడకపోతే మనం ఎప్పుడూ మన్నుకు మన్నైపోయేవారు మనం సజీవులుగా ఉన్నాము అని అంటే ఇంకా మనందరము జీవిస్తున్న అంటే దేవుడే మనల్ని ఈ ప్రతికూల పరిస్థితుల అన్నిటిలో నుండి ఆయనే కాపాడుతూ వచ్చాడు ఆయన ఎవరిని కాపాడుతాడు అని ఆలోచన చేస్తున్నట్లయితే పరిశుద్ధ గ్రంథము ఈ రీతిగా తెలియజేస్తుంది ముప్పై ఒకటవ సంకీర్తన ఇరవై మూడవ చరణాన్ని చదువుదాం యుహోవా విశ్వాసులను కాపాడును ఎవరైతే దేవుని అందు విశ్వాసము నమ్మకము కలిగి జీవిస్తారు తన విశ్వాసం ఉంచిన వారిని ఆయనే కాపాడే దేవుడు దేవుని ఎందు మనము నమ్మిక ఉంచగలుగుతున్నామా దేవుని ఎందు విశ్వాసము కలిగి జీవిస్తున్నామా మీ విశ్వాసాన్ని కోల్పోకున్నట్లు విశ్వాసము కలిగి మీరు ప్రార్థన చేసి విశ్వాసము కలిగి మీరు దేవుని ఎందు నమ్మిక ఉంచితే దేవుడు ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఆయన మనలను కాపాడగలిగిన దేవుడు దేవునికి స్తోత్రం సహోదరి సహోదరుడా మనము దేవుని ఎందు విశ్వాసం ఉంచితే దేవుడే మనులను ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దేవుడు రక్షిస్తాడు సింహాల బోనైనా సరే అది అగ్ని గుండమైనా సరే ఒకవేళ ఎలాంటి శ్రమల్లో మీరున్నా దేవుడే మిములను ఆ పరిస్థితులన్నిటిలో నుండి దేవుడు కాపాడగలిగిన దేవుడు సహోదరి సహోదరుడా మరి నేడే దేవుని ఎందు విశ్వాసం ఉంచండి మీ జీవితాలలో ఆయన కాపుదలను మీరు చూడగలుగుతారు పరిశుద్ధ గ్రంథములో నుండి నూట నలభై ఐదవ సంకీర్తన ఇరవయవ చరణాన్ని చదువుదాం యహోవా తను ప్రేమించు వారందరినీ కాపాడును దేవుని ప్రేమించు వారందరినీ కూడా ఆయన కాపాడే దేవుడు దేవుణ్ణి ప్రేమించటం అనగా ఆయన ఆజ్ఞలను మనం అనుసరించి ఆయన కట్టడలను మనం అనుసరించి మనము జీవించడము దేవుని ప్రేమించటం మరి ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో ఎవరైతే దేవుని వాక్యానుసారంగా ఆయన చిత్తానుసారంగా జీవిస్తారో వారిని దేవుడే కాపాడుతాడు దేవుణ్ణి ప్రేమించి వారికి ఒకవేళ కష్టాలే రానివ్వండి ఇబ్బందులే కలిగనివ్వండి ఎలాంటి పరిస్థితులు వచ్చినా తను ప్రేమించిన వారిని ఆయన విడనాడే దేవుడు కాదు ఆయన విడిచిపెట్టేవాడు కాదు ఆయనే మనలను రక్షించి ప్రతి పరిస్థితిలో ఆయన మనలను కాపాడే దేవుడు దేవునికి రాసినటువంటి ఐదవ సంకీర్తన పదకొండవ చరణాన్ని చదువుదాం నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు దేవుని ఆశ్రయించిన వారిని ఆయన కాపాడగలిగిన దేవుడు ఈ రోజు మీరు శ్రమలు అయినా కష్టములు అయినా బాధలు అయినా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆయనను గనక మీరు ఆశ్రయించగలిగితే ఆయన ఎద్దుకు మీరు రాగలిగితే దేవునిని ఎవరైతే ఆశ్రయిస్తారో ఆశ్రయించిన వారందరినీ కూడా ఆయనే కాపాడే దేవుడు శ్రమల్లో కష్టాల్లో ఇబ్బందుల్లో అనేకమైన ప్రతికూల పరిస్థితుల్లో మానవుడు వేటి వేటిను ఆశ్రయిస్తున్నాడు ఎవరిని ఎవరినో ఆశ్రయిస్తు ఎవరైతే ప్రభువుని ఆశ్రయిస్తారో ఆ ఆశ్రయించిన వారికి ఆయన ఆశ్రయ దుర్గముగా ఉండి ఆశ్రయించిన వారందరినీ కూడా ఆయన కాపాడే దేవుడు దేవుడే మీ పరిస్థితులన్నిటిలో నుండి ఆయన కాపాడి మనలను ఆయన రెండో రాకడలో ఆయనను కలుసుకునే గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకి కలగ చేస్తాడు అటు ధన్యతను మనందరము పొందుకున్నట్లు విశ్వాసం ఉంచుదాం దేవుణ్ణి ప్రేమిందాం దేవుని ఆశ్రయిందాం దైవ కృపను పొందుదాం అట్టి కృప దేవుడు మనకి దయచేయును గాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఎక్కి భవిందాం మహోన్నతుడా మహాగణుడు అయిన మా తండ్రి మీ ఘనమైన నామము కొరికి వందనాలు స్థుతులు చెల్లిస్తూ ఉన్నాం ఈ ఉదయ కాలం వరకు అందరినీ కాపాడి సంరక్షించి మా ఎడల మీరు చేస్తున్న మహోపకారాలన్నిటిని బట్టి మీకు కృతజ్ఞత స్థుతులు చెల్లిస్తూ ఉన్నాం ఇంకా ఎవరైతే మిమ్మల్ని విశ్వసించలేదు ఇంకా ఎవరైతే మీ అందుకు విశ్వాసం లేకుండా జీవిస్తున్నారు వారందరినీ ఉదయ కాలము మీరు దర్శించండి విశ్వాస గలవారుగా జీవించినట్లు మీరే సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాను నాయన మిమ్మల్ని ప్రేమించేవారుగా వారుగా మిమ్మల్ని ప్రేమించే వారికి అన్ని సమకూడు జరిగితే మిమ్మల్ని ప్రేమించే వారిని మీరే కాపాడుతానని వాగ్దానం చేస్తున్న విధముగా ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని ప్రేమించగలిగినట్లు సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాను ఎవరైతే మిమ్మల్ని ఆశ్రయిస్తున్నారో వారి కష్టాలలో వారి శ్రమలలో వారి బలహీనతలలో వారి బాధలలో వారందరినీ మీరే సంరక్షించి కాపాడమని ప్రార్థన చేస్తున్నాను తను ఆశ్రయించి వారందరినీ కాపాడుతానని మీరు వాగ్దానము చేస్తున్నందుకే వందన్నారు ఎవరైతే మీ అందు విశ్వాసము కలిగి జీవిస్తున్నారు ఎవరైతే మిమ్మల్ని ప్రేమిస్తున్నారు వారిని మీరే కాపాడి సంరక్షించి మీ రాత్రడులో నిందారోహితులుగాను సంపూర్ణులుగాను చేసి మీ ఎదుట మేము నిలబడగలిగినటువంటి ఆ కృపను మాకు దయచేసి మీరే మమ్మల్ని అందరినీ బలపరిచి ఆ నిత్యత్వము చేరు వరకు మాకు తోడుగా ఉండి నడిపించమని ప్రార్థన అవసరత కోరిన బిడ్డలందరినీ దీవించమని ఏ ఉదయకాల ధ్యానాంశాలు విలుచిన వారి జీవితాలను మీరే జ్ఞాపకము చేసుకుని వారి ఆత్మీయ జీవితానికి ప్రోత్సాహకరంగా మీరే వారిని దర్శించి బల నాయనా మీ రాకడలో మేము ఎత్తబడినట్లు అటు కృపను దయచేయమని ఏసునామములో ఈ మనము అడుగుచున్నాను నువ్వు పర్మ తండ్రి ఆమె